మన తెలుగు సినీ ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని పేరు నటి హేమ గారు. ఇప్పటి వరకు రెండు వందల యాభైకి పైగా చిత్రాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమెడియన్గా నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే గత కొంతకాలంగా ఆమెకు అవకాశాలు తగ్గిపోయాయని చెప్పొచ్చు. ఈ మధ్య సినిమాల్లో కానీ బయట కానీ పెద్దగా కనిపించడం లేదు. అయితే తాజాగానే ఒక రేవ్ పార్టీ న్యూస్ లో బాగా వైరల్ అయ్యారు హేమ గారు. హేమ గారిది ప్రేమ వివాహం. ఆమె భర్త పేరు సయ్యద్ జాన్. అతను కూడా సినీ ఇండస్ట్రీకి చెందినవారే. హేమ గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటూ ఆమె ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ అన్ని కూడా షేర్ చేస్తూ ఉంటారు. అయితే హేమ జాన్లకు ఒక పాప కూడా ఉంది. కానీ ఆమె బయట ఎక్కడా పెద్దగా కనిపించరు. హేమ కూతురు పేరు ఈషా. ఈషాకు ట్వంటీ త్రీ ఇయర్స్. రీసెంట్ గానే అబ్రాడ్ లో గ్రాడ్యుయేషన్ ని పూర్తి చేశారు హేమ కూతురు ఈషా. హేమ గారు ఎప్పుడూ కూడా తన కూతురుతో ఉన్న బెస్ట్ మూమెంట్స్ ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఈషాని చూసిన వారు హేమకు ఇంత పెద్ద కూతురు ఉందా అని ఆశ్చర్యపోతుంటారు. మీరు ఈ వీడియోలో హేమ గారు తన కూతురుతో ఉన్న కొన్ని బెస్ట్ మూమెంట్స్ ని చూడొచ్చు.